అంబేద్కర్ జయంతి సందర్భంగా అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని మదనపల్లి రోడ్డు నందుగల శివాలయం గుడి దగ్గర నుండి బంగ్లా సర్కిల్ బస్టాండ్ మీదుగా మాసాపేటలోని బ్రిడ్జి నందుగల అంబేద్కర్ విగ్రహం వరకు బండిపల్లి కేశవరావు ఆధ్వర్యంలో బైక్లతో ర్యాలీని నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేసి అంబేద్కర్ జయంతి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బండపల్లి కేశవరావు మాట్లాడుతూ ఐక్యవేదిక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేటి తరానికి స్ఫూర్తి ప్రదాత, లౌకిక రాజ్య స్థాపనే లక్ష్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలకు రాజ్యాంగబద్ధంగా హక్కులు కల్పించిన ఘనత అంబేద్కర్కే దక్కిందన్నారు. భారత జాతిని జాగృతపరిచిన ఆదర్శమూర్తి, మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాతగా, న్యాయశాస్త్ర నిపుణుడు, ఆర్థికవేత్త, సామాజిక శాస్త్రజ్ఞుడు, చరిత్రకారుడు, రాజనీతి కోవిడుగా అంబేద్కర్ పేరు ప్రఖ్యాతులు పొందారన్నారు. అంబేద్కర్ ఆశయాలను, సిద్ధాంతాలను స్ఫూర్తిగా తీసుకుని మనమందరం ఆయన అడుగుజాడలోనే నడవాలని కేశవరావు అన్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ దళిత వేదిక ఆధ్వర్యంలో నవభారత నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగినది. ఎందుకంటే ఏప్రిల్ నెల మాసం అంతా కూడా మాకు మహనీయుల జన్మదినం పండుగలు. ఈ ఏప్రిల్ మాసంలో జ్యోతిరావు పూలే గారి జయంతి గురించి జయంతి నుండి కానివ్వండి, బాబు జగ్జీవన్ జయంతి గురించి నుండి కానివ్వండి, నేడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా రాయచోటి పట్టణంలో గాలివీడు రోడ్డు నుండి బైక్ ర్యాలీతో కొత్తపేట మీదుగా శివాలయం దగ్గర చేరుకొని, శివాలయం దగ్గర నుండి బస్టాండ్ వరకు, బస్టాండ్ నుండి మాసాపేటలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి ఇక్కడికి యాభై నుండి అరవై బైకుల్లో యువకులందరూ రావడం జరిగినది. ఇక్కడికి మేమందరం కూడా ఆ మహనీయుని జ్ఞాపకాలను స్మరించుకుంటూ, ఆ మహనీయుడు చేసిన త్యాగాలను మేము ప్రజలకు చెప్పుకుంటూ, ఆ మహనీయుని గీతాలను జనాలకు అందరికి కూడా మేము తెలియపరుస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు యావత్ భారతదేశానికి ప్రజలకు ఏం చేశారు, తన త్యాగాలు ఫలాల వల్ల ఈ రోజు మనం అందరం కూడా అనుభవిస్తున్నాము. తన కుటుంబ సభ్యులు కానీ, లేదా తన బిడ్డలు కానీ, లేదా తన స్వార్థానికి తను వాడుకోకుండా మన జాతి, మన ప్రజల కోసం, యావత్ భారతదేశ ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు వ్యక్తి. ఆ వ్యక్తిని ఈరోజు మేము స్మరించుకుంటూ, ఎంతో మంది మహనీయులు చేసిన త్యాగాలతో మేము ఈ రోజు బడుగు బలహీన వర్గాలమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలం అందరం కూడా రాజ్యాధికారం కోసం మేము అడుగులు వేయాలని ఆ మహనీయుడు చెప్పిన బాటలో మేము నడుచుకుంటూ, ఆయన ఆశయాలను మేము ప్రజల్లోకి తీసుకెళ్తూ, విద్యార్థి దశ నుండి ఆ మహనీయుని త్యాగాలు కానీ, ఆ మహనీయుడి ఆశయాలు కానీ అలవర్చుకొని అంబేద్కర్ బాటలో మేము నడవాలని ఈ రోజు జన్మదిన సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.